హలో హాయ్ దోస్తులు, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? న్యూఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మన ఆడపడుచులు ఇక్కడ మనం bathukamma ఆట పాట ఆడుతున్నారు. ఎట్లా ఆడుతుర్రో, ఎట్లా పాటలు పాడుతుర్రో చూద్దామా? ఉయ్యాల రామ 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 ఉయ్యాల, రమణేశ రామ ఉయ్యాల, అయ్యయ్యో రామ ఉయ్యాల, వర్జబొమ్మ దేవ ఉయ్యాల, నెత్తిమీద సూర్యుడ ఉయ్యాల, నేలవన్న కాడ ఉయ్యాల, పరసవాడు దేవుడు ఉయ్యాల, బాలకుమారుడు ఉయ్యాల, రామ రామ నంది ఉయ్యాల, రాగమెత్తరాదు ఉయ్యాల, అరే అరే అనంది ఉయ్యాల, ఆటలాడరాదు ఉయ్యాల, ఆటలాడరాదు ఉయ్యాల, పాట పాడరాదు ఉయ్యాల అనుకుంటా మన అక్కలు అందరూ ఎంత మంచిగా ఆట ఆడుతుర్రు. మన అక్కలు ఆడుతూ ఉంటే పక్కపొంటి ఉన్న అక్కడ అసలు మన భాష తెలియదు, మన సంస్కృతి గురించి తెలియని వాళ్ళు కూడా అక్కడ ఆడుతూ ఉర్రు. చూస్తుర్రా, ఆడుతూ ఉన్నారు. బాయ్స్ కానీ మగవాళ్ళు కూడా ఆటలు ఆడుతుర్రు, దుంకుతుర్రు. అంటే మన ఒక్క telangana ఆడ తల్లుల యొక్క కళ ఎంత అద్భుతంగా ఉందో, భాష తెలవకున్నా కానీ వాళ్ళ భావాన్ని వాళ్ళని చూస్తూ అది వాళ్ళకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా ఆడవాళ్ళైనా మగ పిల్లగాళ్ళైనా కానీ మన అక్కలు ఎలా చేస్తుర్రో ఆ విధంగా వాళ్ళు డ్యాన్స్ చేస్తుర్రు. చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తుర్రు. ఇప్పుడు ఇండియా గేట్ కాడ మన ఆడపడుచులు ఆడడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడికైనా మన telangana కళను ఎల్లలు దాటేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటున్నా. Please subscribe my channel, like and share.